ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చే సందేశాలకు స్పందించి డబ్బుల ట్రాన్సాక్షన్ చేస్తే మోసానికి గురవాల్సి వస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు కళాశాలల్లో, పాఠశాలల్లో జిల్లా పోలీసులు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నట్లు ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
కొన్ని మోసాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఫోన్ ద్వారా హ్యాక్ చేసి ఆ నంబర్ ద్వారా అమౌంట్ పంపుతున్నారు. దయచేసి ప్రజలు ఎవరన్నా మీ ఫ్రెండ్స్ రిక్వెస్ట్ చేసినా ఆన్లైన్లో మెసేజ్ల ద్వారా, వాట్సాప్ ద్వారా మీరు వాళ్ళతో మాట్లాడి కన్ఫామ్ చేసుకొని అమౌంట్ ఇవ్వడం తప్ప మీరు పొరపాటున వేశారంటే అది సైబర్ క్రైమే. సో ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఆన్లైన్లో మోసాలు ఇన్వెస్ట్ చేయటం, తెలియని ముక్కు ముఖం తెలియని వాళ్ళకి నమ్మి ఎక్కువ డబ్బులు వస్తుందని చెప్పి, డబుల్ అమౌంట్ వస్తుందని చెప్పి చేస్తున్నటువంటి ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా అది తప్పుడు అకౌంట్లోకి వెళ్తుంది. అది దొంగ కంపెనీలు అలాగే ఫ్రాడ్ కంపెనీల్లోకి వెళ్తుంది. కాబట్టి ఎవరు కూడా ఆన్లైన్లో నమ్మి మీకు తెలియకుండా ఎవరు ఇన్వెస్ట్ చేయకండి. Thank you. ఆన్లైన్లో జరిగేటువంటి మోసాల మీద మనం ఇప్పటికే ప్రకాశం జిల్లా పోలీసు పిల్లల మీద జరిగేటువంటి అత్యాచారాలు, సైబర్ క్రైమ్లో జరుగుతున్నటువంటి ఈ క్రైమ్స్ పిల్లలకి, స్కూల్స్కి, కొన్ని విలేజెస్కి మేము మా టీములు పంపించి చెప్పిస్తున్నాం. అలాగే వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో కూడా ఇలాగ పబ్లిక్గా వీడియోల్లో, మెయిన్ సోషల్ మీడియాలో కానివ్వండి, టీవీల్లో కానివ్వండి వచ్చే విధంగా మేము అవేర్నెస్ చేస్తున్నాం. వేరే వేరే కార్యక్రమాలు చేపడుతున్నాం కాలేజెస్లో, అలాగే జంక్షన్స్లో. సో దీన్ని ఇంకా ఉధృతంగా ఈ మంత్ ఒక స్పెసిఫిక్గా ఈ మంత్ని మేము యాంటీ సైబర్ క్రైమ్ మంత్గా దీన్ని డిక్లేర్ చేసుకొని మేము మొత్తం జిల్లా మొత్తం ప్రతి పోలీస్ స్టేషను, ప్రతి స్కూలు, కాలేజ్ అన్నిట్లో కూడా ఒక ఉధృతంగా దీని మీద ఒక అవగాహన సదస్సులు కల్పించాలనేసి ఈరోజు గౌరవ హానరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు డీజీపీ గారు కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.